Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ వారం సంతలో మరి సేద్యపెద్దులు ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఈ వారం సంతలో అయితే మంచి సైజులో అయితే ఉన్నాయి. ఇవైతే మొత్తం సింధనూరు రెడ్డి అనమాట. ఇవి ఇక్కడ నుంచి అక్కడ వరకు, అక్కడ నుంచి మొత్తం అక్కడ దాకా అనమాట. ఇవైతే మంచి సైజులో అయితే ఉన్నాయి. మరి ఇవైతే రెండు లక్షల పైన చెప్పిండొచ్చు, నేను చెప్తున్నా ఓకే, కరెక్ట్ రేట్ అయితే తెలియదు. చెప్పింటే చెప్పిండవచ్చు, మేబీ నా గెస్ అయితే టూ ల్యాక్స్ పైన ఉండొచ్చు.
పూలు తెచ్చుకో, అది పుచ్చులు ఉండదు కదా. రెండు తెచ్చుకో, ఎందుకంటే పైన కొంచెం
మరి ఇవి ఎంత ఎంత రేట్లో ఉండొచ్చు అనేది అయితే మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మనకు కూడా అంతగా తెలియదు. సో రెడ్ అయితే కొంచెం బేరంలో ఉన్నాడు అక్కడ, సో అడగలేదన్నమాట.
ఇవే ఫేమస్.
సో వీటి రేట్ అయితే తెలిసిపోయింది ఫ్రెండ్స్. మరి ఇవైతే లక్ష యాభై రెండు వేలు అయితే చెప్తున్నారంట వీటి ధర. సో లక్ష పదివేలకైతే అడిగినారంట. సింధనూరు రేట్ అయితే ఇవ్వనని అయితే చెప్పినాడు అనమాట. సో ఎద్దులు అయితే మంచి సైజు మీద అయితే ఉన్నాయి. సో రెడ్డి నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో ఇస్తా. సారీ, కొంచెం నోరు తిరగదు, అడ్జస్ట్ చేయండి. సో నంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి వివరాలు అయితే కనుక్కోండి.